జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మరొక వాస్తు పద్యంతో మనం ప్రారంభిద్దాం. పడమర దిక్కున ప్రార్థన చేయాలి, వాయువ్యమందున వ్యాపారం ఉన్నది, ఆగ్నేయమందున నీయాలి భవిష్యత్తు వాస్తవము కాదు, వాస్తురెడ్డి మాట వాస్తవము. ఈరోజు అంటే మనం పడమర దిక్కున ఇంట్లో అయితే పూజ గది పెట్టుకుని పడమర దిక్కు తిరిగి మనము దేవునితో ప్రార్థన చేసుకోవచ్చు, అది మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మన వ్యాపార లావాదేవీలు, ఉద్యోగ విషయాలన్నీ వాయువ్యంలో ఉన్న వాస్తు యొక్క శుభాశుభ ఫలితాలను బట్టి మనకు ఫలితాలు ఉంటాయి. ఆగ్నేయం ఇంటికి మనం వంట చేసుకునే గది యొక్క వాస్తు దోషం ఏమైనా ఉందనుకోండి, అది మన ఇంటి యజమాని యొక్క భార్య మీద దాని ప్రభావం ఉంటుంది. వాస్తు వమ్ము కాదు, వాస్తు అబద్ధము కాదు, వాస్తవము. అది ఎన్నటికీ ప్రకృతి ఎంత నిజమో వాస్తు అంత నిజము. ఇప్పుడు మరొక ముఖ్య విషయంతో మనము ఈరోజు ప్రారంభిద్దాము. ఉత్తరము రోడ్డు కలిగినటువంటి ఇల్లు ఇది. గేట్ ఈశాన్యంలో ఉంది, సింహద్వారం కూడా ఉత్తర ఈశాన్యంలో ఉంది. ఓకే, ఇవి ఒక 4 గదులు ఉన్నటువంటి ఇల్లు. ఇక్కడ మన దోషం ఏమంటే ఉత్తర వాయువ్యాన్ని పెంచుతూ ఒక గదిని నిర్మించారు లేదా ఒక బాత్రూమ్ నిర్మించారు. దీని వలన ముఖ్యంగా ఆ ఇంటి భార్యాభర్తల మీద సంబంధాల మీద దీని ప్రభావం పడుతుంది. ఆ ఇంటి యజమాని ప్రవర్తన సరిగా ఉండదు, తాగుడికి బానిస కావడానికి అవకాశం ఉంటుంది, అక్రమ సంబంధాలకు అవకాశం ఉంటుంది. ఈయన ప్రవర్తన సరిగ్గా లేకపోవడం వలన, భర్త ప్రవర్తన ఎప్పుడైతే సరిగా ఉండదో ఆటోమేటిక్గా భార్యకి కంట కన్నీరు, ఇబ్బందులు, ఆమె బాధపడడం అనేది దోషం వల్ల అంటే ఈ ఉత్తర వాయువ్యంలో దోషం ఉండడం వలన ఇంట్లో అనేక ఇబ్బందులు వస్తాయి. భర్త ప్రవర్తన సరిగా ఉండకపోవడం వల్ల భార్యకు ఇబ్బందులు వస్తాయి. సో టోటల్గా ఇంటి మొత్తం మీద మనశ్శాంతి అనేది ఉండదు. అలాగే వ్యాపారంలో కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి. షేర్ మార్కెట్ ఎలా ఉంటుంది, ఒకటేసారి ఎగుడు దిగుడు తుఫాన్ లాగా ఈ ఉత్తర వాయు దోషం వల్ల అలా ఉంటాయి. రెండోది, ఉద్యోగం చేస్తున్నా సరే చాలా ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే మొదట ఈ రూమ్ని ఇక్కడ నుంచి తీసేయాలి, అంటే దీన్ని డిస్మాంటిల్ చేయాలి. ఇలా బాత్రూమ్ ఉన్నా ఏ గది చేసినా, లేదంటే కొంతమంది ఇలా మెట్లు వేసుకొని ఏం చేస్తారంటే మెట్ల కింద ఒక రూమును బాత్రూమ్ లాంటిది కట్టడం జరుగుతుంది. అప్పుడు కూడా ఇది ఉత్తర వాయువ్యం దోషం యొక్క ఎఫెక్ట్ మంచి ఫలితాలను ఇవ్వదు. కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే మొదట ఉత్తర వాయువ్యము పెరిగినటువంటి యొక్క గదిని ముందు తీసివేయాలి.
తీసివేసిన తర్వాత మనకు శుభ ఫలితాలు అనేవి ఆటోమేటిక్గా ప్రారంభమవుతాయి. మనకి ఇంకేమైనా గది కావాలి అనుకుంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఖాళీ స్థలాలను బట్టి ఒక వాస్తు పండితుని సంప్రదించి దాన్ని నిర్ణయం చేసుకోవచ్చు. కానీ ముందు పెరిగిన గదిని తీసివేస్తే మాత్రం సరిపోతుంది. మనకు జరిగినటువంటి అశుభాలన్నీ ఆగిపోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు కరెక్ట్గా గేటు సింహద్వారం ఉంది కాబట్టి ఈ దోషాన్ని మనం తీసివేసాం కాబట్టి మనకు అశుభ ఫలితాలు ఆగిపోతాయి. మీరు ఇలాంటి అవగాహన వల్ల మీ దోషాలను మీరు గుర్తించడానికి అవకాశం ఉంది. దానివల్ల మీరు మంచి ఫలితాలు పొందవచ్చు. జై శ్రీరామ్.